మెగా ఇంట సంబరాలకు టైం వచ్చేసింది. మెగా లెగసీని ముందుకు తీసుకెళ్లే వారసులు చరణ్ ట్విన్ బేబీస్ వచ్చే సమయం ఆసన్నమైందని టాలీవుడ్లో వినిపిస్తోంది. దీంతో మెగాస్టార్ ఇంట ప్రత్యేక ఏర్పాట్లు చేయిస్తున్నారట చరణ్ అండ్ చిరు. అంతేకాదు తన వారసులతో ఉపాసన ఇంటికి వచ్చే సందర్భాన్ని మరచిపోకుండా ఓ మరుపురాని కార్యక్రమంగా మలచాలని ఆలోచిస్తున్నారట. ఇందుకోసం ఇప్పటి నుంచే ఏర్పాట్లు చేస్తున్నారట. ఇక పోయిన దీపావళి పండుగకి ఉపాసన సీమంతానికి సంబంధించిన న్యూస్తో పాటు ట్విన్ బేబీస్కి ఉపాసన జన్మనివ్వబోతున్నారని, డెలివరీ డేట్ జనవరి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు అని ఓ న్యూస్ బయటికి వచ్చింది. అయితే జనవరి ముప్పై ఒకటో తేదీకి మరో రెండు రోజులే ఉండడంతో మరోసారి ఈ న్యూస్ కాస్త ఇండస్ట్రీతో పాటు సోషల్ మీడియాలోనూ హాట్ టాపిక్ అవుతాం. ఇక మెగా ట్విన్ బేబీస్ కోసం మెగా ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేసేలా కూడా చేస్తాం. ఇక ఈ విషయం పక్కకు పెడితే ఎట్ ప్రజెంట్ పెద్ది షూటింగ్లో బిజీగా ఉన్న రామ్ చరణ్ ఉపాసన డెలివరీ తర్వాత కొన్ని రోజులు బ్రేక్ తీసుకోనున్నారట. తన వారసులతో టైం స్పెండ్ చేసేందుకు, ఉపాసనకు హెల్ప్ చేసేందుకు నిర్ణయించుకున్నట్టుగా తెలుస్తోంది.